గవర్నమెంట్ పర్మిషన్ ఉన్నదే అని అడిగిండు. అసలు క్వశ్చన్ అదే కాబట్టి నేను మళ్ళీ కలుస్తా అని చెప్పి తొప్పేసినాడు. నేను పోయిన తెల్లారి గవర్నమెంట్ గైడ్ లైన్స్ ఇచ్చింది. నేను ఇంటి దగ్గరికి ఎట్లా వచ్చిన అంటే, నిన్నేం అడిగితే కదా, ఇగో వచ్చింది ఈ కట్టు గైడ్ లైన్స్ మొత్తం చదువుతాడు ఆయన. సార్ మాట్లాడాలి. సెప్టెంబర్ 9వ తారీఖు 2016 గవర్నమెంట్ 13 పేజీల గైడ్ లైన్స్ ఇచ్చింది అని ఒక 1000 మంది ముఖంగా నేను మీకు చెప్తున్నా, 1000 1500 మంది ముందర. మీలో చాలా మంది ఏమనుకుంటారు, వీడు ఇంత గట్టిగా చెప్పిందంటే కరెక్టే కావచ్చు అనుకొని చదవకుండానే వదిలేస్తారు. Yes or no? అట్లా గైడ్ లైన్స్ వచ్చినప్పుడు కూడా మందిని ముంచే కంపెనీలు ఎక్కువ ఉన్నప్పుడే వచ్చింది కాబట్టి గైడ్ లైన్స్ రాగానే, మొన్నటిదాకా మన గైడ్ లైన్స్ లేవు, ఇప్పుడు గైడ్ లైన్స్ కూడా వచ్చినాయి, ఇప్పుడు ఇద్దరు ముంచే బదులు 10 మందిని ముంచవచ్చు అని ఫిక్స్ అయిపోయి కంపెనీలు ఇంకా ఎక్కువ వచ్చినాయి. మీరు బాగా గమనించండి, ఆ గ్యాప్లో మోసాలు ఎక్కువ జరిగాయి. ఎప్పుడు? 2016 నుంచి 2020 తర్వాత, 2016 నుంచి 20 దాకా ఎంత జరిగినాయో, 20 నుంచి 21 దాకా ఎంత జరిగింది. 2021 December 18th రోజు, 2021 డిసెంబర్ 18వ తారీఖు దీనికి చట్టబద్ధత కల్పించారు. అది ఇక్కడ లేదు, లోపల గూగుల్లో ఉంటుంది, సెర్చ్ చేయండి. చట్టం చేశారు, ఒక గెజెట్ రిలీజ్ చేశారు దీని మీద. డైరెక్ట్ సెల్లింగ్కి గైడ్ లైన్స్ ఇస్తే సరిపోదు, ఒక చట్టబద్ధత కల్పించాలని చెప్పి చట్టం ఇచ్చారు. చట్టం వచ్చిన తర్వాత కూడా దాని మీద ఒక పాయింట్ ఏమి బైస్ చేసిరంటే, గవర్నమెంట్ కూడా రాసినటువంటి లాలో ఒక పాయింట్ ఉంది, మీకు వీలైతే అది కూడా చూపిస్తాను నేను. ఏం రాసిరంటే, జనాలను జాయిన్ చేస్తే పైసలు వస్తే ఫ్రాడ్. సార్ జాగ్రత్తగా వినండి, జనాలని జాయిన్ చేస్తే డబ్బు రావటం ఫ్రాడ్. మరి జెన్యున్ ఏది? నేను for example Kiran sir join చేస్తే, కిరణ్ సార్ పోయి ఏదైనా ప్రొడక్ట్ కొంటే, ప్రొడక్ట్ కొన్నాడు కాబట్టి ఒక వ్యాపారం జరిగినట్టు. Yes or no? ఆ జరిగిన వ్యాపారము నేను చెప్పిన కంపెనీ తాలూకా వ్యాపారం, అవునా? కాబట్టి ఆ కంపెనీ తాలూకా వ్యాపారం యొక్క రిటర్న్స్ అంటే ఆ డబ్బులు నాకు రావచ్చా లేదా? అంటే ఒక్క లైన్ తెలంగాణ భాషలో, మన భాషలో చెప్పుకోవాలి, తెలుగు భాషలో అంటే, ఎవరన్నా పర్సన్ జాయిన్ అవ్వగానే మన అకౌంట్లో పైసలు పడితే అది ఫేక్. అంటే జాయిన్ అయిన వాడు పైసలు కడితేనే నీ అకౌంట్లో పైసలు పడేది, అంతేనా? జాయిన్ చేసిన పర్సన్ తన ఇష్టపూర్వకంగా స్టోర్కి వెళ్ళి నచ్చిన ప్రొడక్ట్ కొనుక్కొని ఆ ప్రొడక్ట్ అడ్వర్టైజ్మెంట్లో రాకుండా నా ద్వారా పోయింది కాబట్టి అడ్వర్టైజ్మెంట్కి ఇచ్చే పైసలు నాకు ఇవ్వచ్చు. ఇది ఆ చట్టంలో రాసినటువంటి లైన్. దాన్ని మళ్ళీ 2023, ఇగో ఇదే 2023 జూన్ 21 తారీఖు, అది ఇంగ్లీష్ అక్కడ చూడండి, జూన్ 21 తారీఖు 2023లో ఆ ఒక్క లైన్ సవరిస్తూ రాశారన్న క్లియర్గా. In the Consumer Protection Direct Selling Rules 2021లో in rule number 3 sub rule number 1 అంత క్లారిటీగా క్లియర్గా 1990 నుంచి మొదలు పెడితే 2023 అంటే 33 సంవత్సరాలుగా గవర్నమెంట్కి ఏం పిచ్చెక్కి రాస్తుందా సార్ అవన్నీ? ఒకవేళ ఇండస్ట్రీ ఫేక్ అయితే ఇంత ఎఫర్ట్ ఎందుకు పెడతారు దాని మీద? ఆలోచించండి ఒక పాయింట్.
అంత ఎఫర్ట్ పెట్టిందంటే దీనివల్ల సమాజానికి జరిగేది మంచి అయి ఉంటుందా, చెడు అయి ఉంటుందా? ఆ మంచి నీకు నాకు డబ్బు రావటం అయితే కాదు. సరే, ఇప్పుడు డాక్టరు ఆపరేషన్ చేసిండు, 2 లక్షల రూపాయలు ఫీజు, 2 లక్షల రూపాయలు సంపాదించినట్టు ఆయన. Yes are no? 2 లక్షల రూపాయలు సంపాదించింది కాబట్టి డాక్టర్ గ్రేటా, ఆపరేషన్ గ్రేటా? ఆ చేసినటువంటి ఆపరేషన్ వల్ల పేషెంట్ బతికింది కాబట్టి చేసిన సేవ గ్రేటు. ఆ సేవ చేసినందుకు ఆయనకు వచ్చిన డబ్బులు. అవునా కదా? సార్, నేను 2 కోట్లు పెట్టి ఇల్లు కట్టినా, గ్రేటా కదా? చూడకూడదు సార్, ఉత్తగా అంటున్నట్లా. ఏం 2 కోట్లు పెట్టి ఇల్లు కట్టినా గ్రేటా కాదా? గంజాయి అమ్మి కట్టినా కొడతారు కదా. ఇక్కడ కూడా చాలా మంది మా దగ్గర నుంచే మిస్కమ్యూనికేషన్ ఏం చేస్తారంటే, సబ్బులు అమ్మితే డబ్బులు వస్తాయి, సబ్బులు అమ్మితే డబ్బులు వస్తాయి. ఇది ఎక్కువ చెప్పడం వల్ల రీసెంట్గా యూట్యూబ్లో ఒక బ్రోకర్ గారు మొదలైంది, చాలా మంది వచ్చారు అట్లా. డైరెక్ట్ సెల్లింగ్ అంటే ఏం తెలియకుండా కొంతమంది డైరెక్ట్ సెల్లింగ్ మేము చెప్తాం చాలా సార్, మీరు సెర్చ్ చేసుకోండి కావాలని. మీరు సెర్చ్ చేస్తే వాళ్ళు ఏం మాట్లాడతారంటే డైరెక్ట్ సెల్లింగ్ అన్నీ ఫేకే, ఇవన్నీ వేస్ట్, ఇవన్నీ మీరు నమ్మొద్దు, మోసపోతారని పెడతారు వీడియోలు. మరి బాధ ఏంటంటే వాడు ఛానల్ ఓపెన్ చేస్తాడు, ఎవడు చూడడు ఆ ఛానల్. ఎవడన్నా చూడాలంటే పవన్ కళ్యాణ్ గురించి పాజిటివ్ మాట్లాడితే వీడియో ఎవడు చూడడు, పవన్ కళ్యాణ్ మీద నాలుగు గుండెలు ఎత్తేస్తే చూస్తారు. Yes or no? ఇప్పుడు బాగా స్వింగ్లో ఉన్న ఇండస్ట్రీ అండ్ భూమిలో ఉన్నటువంటి కంపెనీ పేరు వెస్టీజ్. దీని గురించి నెగిటివ్ మాట్లాడితే ఆ కంపెనీ వాళ్ళు చూసినా ఆయనకి శవం మీద బొంగులు ఏరుకున్నట్టు పైసలు వస్తాయి. ఆ కారణం చేత యూట్యూబ్లో ఆ వీడియోస్ చేయడం జరిగింది. మీకు నేను క్లారిటీగా చెప్పేటటువంటి పాయింట్ ఏంటంటే డైరెక్ట్ సెల్లింగ్ ఫేక్ కాదు. మళ్ళీ చెప్తున్నా, మీరు ఎక్కడన్నా మాకు కానీ ఎంఎస్ఆర్ అసోసియేషన్ కానీ ఎవరికైనా ఒక్కరికి వెస్టీజ్లో కానీ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో కానీ ఒక్క ఆవగింజంత లోపం చూపెట్టండి, నెక్స్ట్ ఆన్ the స్పాట్లో అసోసియేషన్ మొత్తం బంద్ చేస్తాం. నా వైపు నుంచి ప్రామిస్ చేస్తాను. అసలు గవర్నమెంట్ చట్టం చేయడానికి రీజన్ ఏంటిదో మాట్లాడలే, అది చెప్పాలి. చెప్తాం, వెళ్ళిపోవాలి, మీరు వెళ్ళిపోదామన్నా నేను చెప్తా. రైట్, ఇప్పుడు రెగ్యులర్గా మన ఇంట్లో ప్రొడక్ట్లు వాడుతున్నాం, వెస్టీజ్ జాయిన్ అయినాకనే వాడాలి. మాట్లాడతారా మాట్లాడరా?
రెగ్యులర్.
డబ్బా సార్ బ్లాక్మెయిల్ చేసి మరి మాట్లాడిస్తారు సార్ అనుకోవద్దు. నా బాధ ఏంటంటే ఈడ లక్ష ఒక 10 మంది 20 మంది తీసుకున్నారు నిన్నటి నుంచి, 20-30 మందికి లక్ష వచ్చింది. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ లక్ష వస్తే గ్రేటే కాదు. ఎవరికి ఏది కనెక్ట్ అయితే నాకు కూడా తెలియదు, అందుకే రిక్వెస్ట్ చేస్తున్నా. సో రెగ్యులర్గా నెల సరుకులు కొనేటటువంటి షాప్లో ఒక 20 రకాల ప్రొడక్ట్లు మన ఇంట్లో ఉంటాయి. ఉంటాయా? సబ్బు, Surf, shampoo, paste, hair oil, cooking oil, floor cleaner, toilet cleaner, బట్టలు ఉతికేది, అంట్లు తోమేది, టీ పౌడర్, కాఫీ పౌడర్, ఇవన్నీ మన ఇంట్లో ఉంటాయి. అవునా? ఎప్పటిదాకా వాడాలి వీటిని? చచ్చిపోయిందాకా వాడాలి. ఖచ్చితంగా ఇంపార్టెంటేనా?
అంత ఇంపార్టెంట్ ఏం కదా? Guarantee important. ఎందుకు అంత ఇంపార్టెంట్ అంటే ఒక వంట నూనె నీ గుండె ఆరోగ్యాన్ని డిసైడ్ చేస్తుంది. Yes or no? అదే వంట నూనె నీ నెత్తి మీద ఎంటికలు ఉండాలా ఊసిపోవాలా డిసైడ్ చేస్తుంది. బాడీలో క్యాన్సర్ కణాల ఉత్పత్తిని డిసైడ్ చేస్తుంది. జీర్ణ వ్యవస్థ యొక్క పనితీరును డిసైడ్ చేస్తుంది. ఆఖరికి మన ఇంట్లో ఆడపిల్ల ఏ వయసుకు పెద్ద మనిషి అవ్వాలన్న దాంట్లో కూడా నూనె పాత్ర ఉంటుంది. అవునా కదా? ఇన్ని రకాల రోగాలను నియంత్రించేటటువంటి ఒక కుకింగ్ ఆయిల్ షాప్కి వెళ్ళి ఒక 10 నిమిషాలు టైం పెట్టి అన్న ఏది మంచిది, ఏది బాగుంటుంది, ఏది వాడితే మంచిది అని సెలెక్ట్ చేసుకొని తెచ్చుకుంటారా? ఏది దొరికితే అది పట్టుకొస్తారా? ఏది అక్కువ దొరుకుతుంది, ఏది ఫేమస్ ఉంటే అది తెస్తారు. Yes or no? లెక్కకైతే నూనెని సెలెక్ట్ చేయాలి, ఇట్లా పట్టుకురావాలి. సార్ గుంటూరులో బిర్యానీ ఏడ బాగుంటుంది? సుబానీ హోటల్, అంతేనా? అంతే కదా. సెలెక్ట్ చేసుకొని ఇద్దరు ముగ్గురిని అడిగి కనుక్కొని మరీ పోతారు. ఎన్నిసార్లు తింటారు బిర్యానీ? ఒక్కటే పూట అయ్యారు తింటే మళ్ళీ రాము అక్కడికి, అవునా కదా? చాయ్ ఏడ బాగుంటుంది? Prabhu tea stall, Amaravati road. పేరు కనుక్కొని మరి ఒక్క నిమిషం తాగే ఛాయ్ని కూడా సెలెక్ట్ చేస్తారు. ఒక్క గంట తినే బిర్యానీని సెలెక్ట్ చేస్తారు. ఒక్క పూట తాగే కళ్ళు సెలెక్ట్ చేస్తారు. ఒక్క పూట వేసే పెగ్గు కూడా ఏ బ్రాండ్ తాగితే సమ్మగా ఉంటుంది అని అడుగుతారు. అడుగుతారా లేదా? పక్క పిన్నిసులు సెలెక్ట్ చేస్తారు, జడలప్పలు సెలెక్ట్ చేస్తారు, బొట్టు బిళ్ళలు సెలెక్ట్ చేస్తారు, కాళ్ళకు డూప్లికేట్ పట్టీలు సెలెక్ట్ చేస్తారు, పికో పాల్స్ సెలెక్ట్ చేస్తారు. ఇగో ఈ టై కూడా వెస్టీజ్ కాబట్టి మనం తెచ్చింది తెచ్చుకున్నాం, కానీ బయట అయితే సెలెక్ట్ చేస్తారా లేదా? ఒంటికి వాడేటటువంటి, ఒంటి మీద వాడేటటువంటి కొన్ని వందల రకాల అవసరమే లేనటువంటి ప్రొడక్ట్లని గంటలు గంటలు టైం పెట్టి సెలెక్ట్ చేసి తెచ్చుకునే మనము ఏ రోజన్నా నూనె కానీ, పేస్ట్ కానీ, సోపు కానీ, ఇంట్లో వాడేటటువంటి హెయిర్ ఆయిల్, కుకింగ్ ఆయిల్ కాదు, ఒంటికి వాడే ఏ ఒక్క ప్రొడక్ట్ అన్నా సెలెక్ట్ చేసిన దాఖలాలు ఉన్నాయా? మాట్లాడాలి. చేస్తారా సార్? ఆహా, మీరు స్టిక్కర్ ఏ కంపెనీ కొనుక్కోవాలనేది ఇంటికాడ డిసైడ్ చేయరు. షాప్కి వెళ్ళాక అక్కడ చూసిన డిజైన్లను బట్టి శారీకి, బ్లౌజ్కు, మన ఇంటికలకు, మన ముఖానికి మ్యాచ్ అయ్యే తెస్తారు. షాప్ అని జుట్టు ఎంటికలు మొత్తం మూసుకోవాలి మన సెలెక్షన్. అంతగానం సెలెక్ట్ చేసి ఒక స్టిక్కరే, ఈ స్టిక్కర్ ఇలా పెడితే గంట గాలి వస్తే ఊసిపోతుంది. గంటలో గాలి కూసిపోయే స్టిక్కర్కి 2-3 గంటలు టైం పెట్టి సెలెక్ట్ చేసిన రోజులు కూడా ఉంటాయి. Yes or no? Rakhi sir అన్న కట్టే ఒక రాఖీ వాడు ఇప్పుడు కట్టుకుంటే మన అవతల కొంగ తీసి తులసి చెట్టు కడతాడు నాసుడు. అవునే కదా? దానికి నలుగురు అక్కచెల్లెలు పోయి 4 గంటలు సెలెక్ట్ చేస్తారు. సంవత్సరం మొత్తం అది రాఖీ ఉన్నంత కూడా అంత సెలెక్ట్ చేయరు, అంతగానో సెలెక్ట్ చేస్తారు. నా పాయింట్ ఏంటంటే రాఖీ సెలెక్ట్ చేద్దాన్ని నేను చెప్పను, స్టిక్కర్ సెలెక్ట్ చేద్దాన్ని నేను చెప్పను, కానీ కడుపులో మోర్లో పోసినట్టు పోయాలి కుకింగ్ ఆయిల్. చచ్చిపోయిందాకా వాడాలి కుకింగ్ ఆయిల్. 60 ఏళ్ళకి రావాల్సిన హార్ట్ అటాక్ 6 ఏళ్ళకి రావడంలో నూనె పాత్ర ఉంది. 14 ఏళ్ళకి మెచ్యూర్ అవ్వాల్సిన మన ఇంటి ఆడపిల్ల 9 ఏళ్ళకే మెచ్యూర్ అవడంలో నూనె పాత్ర ఉంది. జంతువుల బొక్కల నుంచి నూనె తయారు చేస్తారని టీవీలో వస్తుంది. మనకు భయం ఉంటుందా ఉండదా కడుపులో?
నూనె ఖచ్చితంగా ఏదో ఒక కల్తీ జరుగుతుందని ఎంతో కొంత లోపల ఏమంటారు ఆందోళన ఉందా లేదా? ఇంత ఆందోళన ఉన్నప్పటికీ షాప్కి ఏ రోజన్నా వెళ్ళి ఏ నూనె మంచిది, ఏది వాడాలి అని అడిగిరా సార్? ఆహా. సంతూర్ సోపు, థమ్స్అప్, లేకపోతే ఇంట్లో వాడే ఫార్చూన్ రిఫైన్డ్ సన్ఫ్లవర్ ఆయిల్, ఇవన్నీ మన ఇంట్లో ఉండే బ్రాండ్. ఆ బ్రాండ్ నీ మైండ్లకి ఎట్లా వచ్చింది? అడ్వర్టైజ్మెంట్ ద్వారా. అవునా? అడ్వర్టైజ్మెంట్ లేకపోతే సంతూర్ ఉందని నీకు తెలియదు. Yes or no? Advertisement ఎవరు ఇస్తారు? సెలబ్రిటీస్ ఇస్తారు. పైసలు తీసుకొని ఇస్తారా, పుణ్యానికి ఇస్తారా?
పైసలు తీసుకొని.
ఆ పైసలు ఎవరివి?
మనవి.
మాట్లాడాలి, ఎవరివి?
మనవి.
నా పైసలు తీసుకున్నోడు నాకేం చేయాలి? మంచిగా చెడా?
మంచి.
ఇప్పుడు మీరు 600 తీసుకొని ఓ ఇరగ తీసుకున్నారు. ఒక పూట భోజనానికి అయిపోయినాయి. మా తలగారు సేన్ సార్ చెప్పినా నిన్ననే అయిపోయినాయి 600. దానికి అంతగానో 600 కట్టినా, 600 కట్టినా, ఇంకిచ్చేయి ఇంకిచ్చేయి అంటారు కదా. మరి అక్కడ కొన్ని వందల కోట్ల రూపాయలు తీసుకున్న వాళ్ళు నీకు నాకు మంచి చేయాలా చెడు చేయాలా? మాట్లాడాలి, మంచిగా చెడా? ఒకవేళ మంచి చేయకపోయినా పర్లేదు కానీ చెడు అయితే చేయొద్దు. హీరోలు కాబట్టి, హీరోయిన్లు సెలబ్రిటీలు కాబట్టి. Yes or no? Maggi noodles తింటే చచ్చిపోతారని టీవీలో చెప్పారు. చెప్పిరా? ఆరోగ్యానికి చాలా డేంజర్ ఇది, వాడటం వల్ల చిన్నపిల్లల్లో గ్రోత్ ప్రాబ్లం అవుతుంది, లేడీస్కు రొమ్ము క్యాన్సర్ వస్తుందని కంపెనీ ఓనర్ కూడా నేను ఇందులో సీసం కలిపినా కరెక్టే వాళ్ళు చెప్పింది, ఇది తింటే చచ్చిపోతారని ఒప్పుకున్నాక మ్యాగీ నూడిల్స్ ప్రపంచం ఆకిట్లా టీవీలు వలిగిపోతాడని చెప్పి బంద్ చేసిన ప్రొడక్ట్. Yes or no? ఇప్పుడు ఉందా, బంద్ అయిందా? బంద్ అయిపోయిన ప్రొడక్ట్ నేను చెప్తే మీరు ఎవరైనా తింటారా? నిన్న బంద్ అయిన ప్రొడక్ట్ ఇవాళ స్టేజ్ మీద చెప్తే మీరు వింటారా? మీరు చెప్తే మీ తోడబుట్టినాడు ఎవడన్నా తింటాడా? కానీ ఇప్పుడు మ్యాగీ నూడిల్స్ అమితాబ్ బచ్చన్ చెప్తే తింటారో లేదు? అమితాబ్ బచ్చన్ ఇంట్లో గేట్ కాడ కుక్కని కూడా తిననీయడు మ్యాగీ. తెలుసు కదా మీ అందరికీ. తింటారు సార్ మ్యాగీ వాళ్ళు? వాళ్ళ ఇంట్లో తినరు కానీ మన ఇంట్లో బుడ్డ బుడ్డ పిల్లలకు కూడా చచ్చిపోతారని తెలిసి హేయంగా తిని చచ్చిన పర్లేదు అన్నట్టే కదా. Yes or no? ఒక మ్యాగీ కాదు, థమ్స్అప్, పెప్సీ. 20 ఏళ్ళ కింద చిరంజీవి, ఆయన తమ్ముడు పవన్ కళ్యాణ్ ఇద్దరు ఈ ప్రోడక్ట్ల బ్రాండ్ అంబాసిడర్లు, మీకు అందరూ తెలుసు అది. ఈ 20 ఏళ్ళ కింద థమ్స్అప్లో ఉన్నటువంటి కార్బోనేటెడ్ వాటర్ వల్ల లేడీస్కి వచ్చే రకరకాల రోగాలను దృష్టిలో పెట్టుకొని ఇది నేను తాగను, మా వాళ్ళకి తాగమని చెప్పను అని చెప్పి 20 ఏళ్ళ కింద చిరంజీవి, ఆయన తమ్ముడు పవన్ కళ్యాణ్ ఇద్దరు ఆ ప్రోడక్ట్లు బంద్ చేసారు. ఇప్పుడు ఉన్నాయా లేవా? Yes or no? Dove shampoo బంద్ అయింది బెంజీన్ ఉందని, కిట్ క్యాట్ బంద్ అయింది దూడ మాంసం ఉందని, కిండర్ జాయ్ బంద్ అయింది ఓక్స్ అనే కెమికల్ ఉందని, Johnson and Johnson baby powder బంద్ అయింది ఆస్బెస్టాస్ కెమికల్ ఉందని. ఇవన్నీ ప్రొడక్ట్లు ఇప్పుడు ఉన్నాయా లేవా? ఆ బంద్ అయిపోయిన ప్రొడక్ట్లను కూడా ఏ ఏం కాదు తినురి అనేటంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందంటే కేవలం అడ్వర్టైజ్మెంట్ ద్వారా. ఎస్ are అడ్వర్టైజ్మెంట్ల కండిషన్ ఏంటి సార్? వాడితోడు చెప్తాడా, వాడనోడు చెప్తాడా?
వాసన కూడా చూడు, ఇట్లా చూపిస్తే కదా మనం వాడాలి. ఆయన యొక్క సెలబ్రిటిజం, ఆయన ఎంత ఫేమస్ అయితే ఆ ప్రొడక్ట్ అంత బాగా అమ్ముడు పోతుంది. కరెక్టా కాదా? నాకు ఒక్క మాట చెప్పండి, దాదాపు తెలిసిన వాళ్ళు, నేను మాట్లాడినప్పుడు ఇన్ని వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి ఇప్పుడు అందరూ ఓటింగ్లో పార్టిసిపేట్ చేయాలి, మా ప్రైవేట్ స్కూల్ టీచర్ సార్తో సహా. రెడీయా? ఓటింగ్ ఏంటంటే మీ దృష్టిలో సంతూర్ సోప్ మంచిదా, మేడ్ మిక్స్ మంచిదా? దానికంటే ముందు నేను అడగాల్సిన క్వశ్చన్ ఏంటంటే, మనం బాగుండాలంటే ఏ ప్రోడక్ట్ వాడాలి? మంచి క్వాలిటీదా, బాగా ఫేమస్దా? ఇప్పుడు మేడ్ మిక్స్ సంతూర్లో క్వాలిటీ ఏది సార్? పైకి వెళ్ళి బాల్కానికి వెళ్ళి ఏది? ఇంకొకసారి ఏది మాట్లాడతాడు ఆయన, ఏంది అది సార్? ఇప్పుడు ఏదన్నా ఓటింగ్ పెడితే ఇటన్ ఉండాలి, ఇటన్ ఉండాలి, అటు ఇటు కాకపోతే డబ్బా. అవు సార్, ఇంత బూట్ క్యాంపు మొత్తం ప్రాణం మొత్తం పణంగా పెట్టి చేస్తున్న లీడర్స్ ఇవన్నీ చేస్తుంటే కూడా నువ్వు రెస్పాండ్ కాకుండా కూర్చుంటే కథమే. నేనే చెప్తున్నా, డబ్బా నేనే తీసుకొస్తా, పైసలు కూడా నేనే పెడతా, ఎంత ఖర్చు అయినా పర్లేదు, ఈ నెల చెక్ మొత్తం పెడతా. ఎందుకంటే చెత్త బతుకోదు భూమి మీద, స్క్రాప్ అసలే ఉండదు. కష్టాలు పడి చాలా చాలా కష్టపడి చేస్తున్నటువంటి యజ్ఞం. ఇక్కడ నుంచి ఆణిముత్యాలు బయటకు వెళ్ళాలి, ఇక్కడ నుంచి సంధించినటువంటి బాణాలు మాత్రమే బయటకు వెళ్ళాలి, విడిచినటువంటి బుల్లెట్లు మాత్రమే బయటకు వెళ్ళాలి. Yes or no? Scrap చూడు, సపోర్ట్లు కొట్టబుద్ధి అవుతలేదు, చేతులు వస్తలేవు. ఒక నిమిషం, మళ్ళీ ఒకసారి పైన వాళ్ళు మాత్రమే చెప్పండి, మేడ్ మిక్స్ మంచిదా సంతూరా? మళ్ళా ఇప్పుడు కింద వాళ్ళు మాత్రమే చెప్పండి, ఏది మంచిది? ఒక్కడన్నా సంతూర్ పేరు చెప్పిండా? మీ అందరి ఇళ్ళలో ఏముంది ఇప్పుడు? మీరు ఇందాక ఏమన్నారు సార్? మంచిది వాడాలి సార్, క్వాలిటీ వాడాలి సార్. ఆడ కూడా మూతవర్ లెక్క వెస్టీజ్కి రాగానే ఏముంటుంది, ఏమేమి కలుపుతారు? ఇప్పుడు మీరే చెప్తారు సార్ మేడ్ మిక్స్ మంచిదని, మంచిదని అది చెప్పి దీన్ని వాడతారు ఎందుకు మరి? సరే ఒక్కటి పుష్పోయింది వదిలే. కొబ్బరి నీళ్ళు తాగితే బాగుంటుందా ఆరోగ్యం, థమ్స్అప్ తాగితే బాగుంటుందా?
కొబ్బరి నీళ్ళు.
పైన కూడా రెగ్యులర్గా ఏం తాగుతారు? ఏ దేవుడు కాపాడుతాడు కాక నేను? థమ్స్అప్ తాగితే ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది. ఎస్ఆర్ నో? ఖరాబ్ అయినాక రమేష్ హాస్పిటల్కి పోవాలి. హాస్పిటల్ చుట్టుముట్టు 4-5 కొబ్బరి బొండాల షాపులు ఉంటాయి. అంటే దవాఖాన పడతానికేమో థమ్స్అప్ తాగాలి, అలాగే బయట పడుతుంది కొబ్బరి నీళ్ళు తాగాలి. కరెక్టేనా? జీవితం సంకనాకపోయినాక మంచిది గుర్తు వస్తుందని చెప్తున్నా, కరెక్టే కదా? కోల్గేట్ మంచిదా డాబరా? బాల్కనీకి ఇద్దాం ఛాన్స్. కోల్గేట్ పేరే వినాలి కదా, ఏముంటుంది ఎక్కువ ఇళ్ళల్లో? ఇంక ఏ దేవుడు దిగి వస్తాడు, నేను ఎట్ట కాపాడతాడు ఆలోచించు ఒకసారి. డాబర్ మంచిదని తెలిసినా కోల్గేట్ మాత్రమే వాడడానికి కారణం ఏంటంటే కేవలం అడ్వర్టైజ్మెంట్, అవునా కదా? కొబ్బరి నీళ్ళు బాగుంటాయని తెలిసినా జీవితం సంక్రాంతి తప్ప బతికిన రోజులు థమ్స్అప్ తాగుతానికి కారణం అడ్వర్టైజ్మెంట్. ఇప్పుడు ఓవరాల్ నా పాయింట్ ఏంటంటే, మనం వాడాల్సిన ఏ ప్రొడక్ట్ అయినా అది బాగుందా లేదా, మనం వాడొచ్చా లేదా ఎవడు చెప్పాలి.
అంతకుముందు వాడినోడు చెప్పాలి. Yes or no sir? వాడినోడు మాత్రమే ఒక ప్రోడక్ట్ గురించి మాట్లాడాలి. ఇగో ఈ మేడం వాళ్ళ ఇంట్లో చికెన్ వండింది, నేను పోయినా, ఉత్తగా చెప్తున్నాను భయపడకేం రాదు. నేను పోయినా డైనింగ్ టేబుల్ మీద పెట్టింది చికెన్. అది చూసి ఏమన్నా అమ్మ చికెన్ బాగాలేదు, నీ ముఖం దగ్గర ఉందని అన్న ఉత్తగా. వాళ్ళ ఆయన పిలిచి రోకలి బండ తీసి మెత్తగా ఉతికిస్తారు నన్ను. ఎందుకంటే ముందు తిన్నాక మాట్లాడాలి బాగుందా లేదా. Yes or no? Direct selling ఇండస్ట్రీలో మన అదృష్టం ఏం తెలుసా సార్? దీని చట్టం ఏం చేసేది తెలుసా? ఇప్పుడు మీరు చెప్పిన పాయింట్ ఏంది? ఒక ప్రొడక్ట్ బాగుందా లేదా ఎవరు చెప్పాలి? ఎవరు? యూజర్, కన్స్యూమర్ చెప్పాలి. డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో దేవుడు మనం ఇప్పుడు అనుకున్నటువంటి visionary leader Gautam Bali sir, direct selling అంటే సబ్బుల కంపెనీ కాదు, ఇది ఇంత పవర్ఫుల్ ఇండస్ట్రీ అని యాజ్ it is గా అమెరికాలో ఏదైతే చట్టం ఉందో దాని ప్రకారమే ఇక్కడ రాజ్యాంగం చెక్కినట్టు చెక్కిండు వెస్టీజ్ బిజినెస్ ప్లాన్. ఏం చెప్తున్నాడు అంటే, సార్ నేను నా దగ్గర 450 ప్రోడక్ట్ తయారు చేపిస్తున్నా, మీరు వెస్టీజ్లో ఫ్రీగా ఐడి తీసుకొని జాయిన్ అవ్వండి. ఎట్లా? పుణ్యానికే పైసలు కట్టేలేదు, మునిగే ఛాన్సే లేదు. ఎస్ఆర్ నో? జాయిన్ అవ్వండి. 450లో నిన్నటి నుంచి చెప్పిన ప్రోడక్ట్లు, ఇంట్లో వాడేటివి, హెల్త్ సప్లిమెంట్లు, వ్యవసాయానికి, బ్యూటీ కేర్, ఈ 4 రకాల ప్రోడక్ట్లు నీ జేబులో డబ్బు ఉన్నంత, నువ్వు కొనగలిగినంత, మీ ఇంట్లో వాడేటంత. 100 రూపాయలు నీ జేబులో ఉంటే ఒక పేస్ట్, ఒక సబ్బు, రెండు కొనుక్కొని తీసుకుపోయి వాడుకో. 30-40 సంవత్సరాల నుంచి వాడిన తర్వాత నచ్చకపోతే ఏం చేసిరు? ఇప్పుడు ఈ ప్రోడక్ట్ కొన్నారు కదా, తీసుకుపోయి ఏం చేయాలి? మాట్లాడుతున్నామని చూస్తున్నా, ఏం చేయాలి? వాడాలి. ఎందుకు వాడాలి? పైసలు వస్తాయి, కార్లు వస్తాయి అని వాడాలనా? వీళ్ళు ఇంతగానో ముత్తుకురు కదా, నిజంగానే ప్రోడక్ట్ అంత క్వాలిటీ ఉందా లేదా తెలుసుకుంటానికి వాడాలనా? ఇక నువ్వు పక్కింటి అడగాల్సిన అవసరం లే, నూనె బాగుంటుందంటవా, నూనె వాడితే బాగుంటుందంటవా అని అడగాల్సిన అవసరం. కొన్ని వందల ప్రోడక్ట్ బయట వాడినాయి కాబట్టి అట్లనే ఇది వాడుకో. సింపుల్గా వాడినవు, నీకు నచ్చలేదు, నచ్చాలని రూల్ ఏం లేదు కదా, నాకు నచ్చింది నీకు నచ్చవచ్చు, నచ్చకపోవచ్చు. Yes or no? Tirupati laddu నచ్చనోడు కూడా ఉండు భూమి మీద, ఉండలేదా? సో నువ్వు వాడినావు, నీకు నచ్చలే, సబ్ వెనక ఏం రాసి ఇచ్చిండు తెలుసా Gautam Bali sir? To be sold only through Vestige distributor. Vestige distributor ద్వారా మాత్రమే దీన్ని అమ్మాలి. Number 1. Number 2, if Vestige offers 100% guarantee on its product quality. If not satisfied, it can be returned as per the product return policy of Vestige Marketing Private Limited. అంటే రుద్దుకో, నీకు నచ్చపోతే నాకు తెచ్చి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఇప్పుడే కొడకు, మీ ఉట్లాడ పాడుగా. నా పాయింట్ ఏంటంటే, ఒంటికి రుద్దుకుంటే సబ్బు అరిగిపోతే అట్నే ఉంటుందా? మాట్లాడాలి. ఒంటికి రుద్దుకునే సబ్బు మీద కూడా ఢిల్లీ నడిబొడ్డులో కూర్చొని 10 దేశాలకు పోయేటటువంటి సబ్బు మీద 10 దేశాల వాతావరణం ఒక రకంగా ఉంటుందా సార్? 10 దేశాల జనాల చర్మం ఒక రకంగా ఉంటుందా? 10 దేశాల జనాల ధమాక్ ఒక రకంగా ఉంటుందా? ఇంట్లో పెళ్ళం మొగనికి ఒక సబ్బు నచ్చదు.
Yes or no? మరి ఇన్ని ఛాలెంజెస్ మధ్యన ఢిల్లీ నడిబొడ్డులో కూర్చొని 10 దేశాలకు వెళ్ళే సబ్బు మీద మచ్చా నువ్వు రుద్దుకో, నీకు నచ్చపోతే నాకు తెచ్చి అని సబ్బు వెనకంగా రాసియాలంటే గుండె నిండా దమ్ము ఉండాలి. దానికంటే ముందు ప్రొడక్ట్లో క్వాలిటీ ఉండాలి. Yes or no? Yes or no? Direct selling ను చట్టం ఎందుకు చేసిర్రు సార్ అంటే జనాలకు ఉపాధి కల్పిస్తాను కాదు, అది సెకండ్ రీజన్. మొట్టమొదటి రీజన్ ఏంటంటే కంపెనీలో క్వాలిటీ ప్రొడక్ట్ తప్ప ఇంకో ప్రొడక్ట్ రావడానికి అవకాశమే. ఎందుకో చూడండి, మొన్న మ్యాగీ తినమన్నారు, నిన్న బంద్ అయింది తింటే చచ్చిపోతారని చెప్తున్నారు, ఇవాళ ఏం కాదు తిన్నురని చెప్తున్నారు, తింటురా లేదా? ఇప్పుడు నేను వెస్టీజ్ వాడమని చెప్తున్నా, రేపు పొద్దున బంద్ అయింది, ఎల్లుండి మళ్ళీ వచ్చి ఏం కాదు వాడరు అంటే వాడతారా? వాడతారు, ప్రొడక్ట్ కాదు నన్ను వాడతారు. Yes or no? కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని సబ్బు తయారు చేయాలి. కంపెనీ ఓనర్ కానీ, కంపెనీ అక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఎవరైనా కానీ ప్రొడక్ట్ యొక్క క్వాలిటీ మాత్రమే ఈ బిజినెస్ నడిపిస్తుంది. ఆ ఒక్క లైన్ కోసం దీన్ని చట్టం చేయడం జరిగింది. My dear friends, వెస్టీజ్లో నువ్వు నేను ఇంకా ఇంకొక 100 సంవత్సరాలు మన ఐడి ఉన్నా, మనం బతుకుంటే ఐడి ఉన్నా లాస్ వచ్చే ఛాన్సే లేనటువంటి ఇండస్ట్రీ పేరు డైరెక్ట్ సెల్లింగ్. నీ ప్రొడక్ట్ నువ్వు వాడుకో, నీ ప్రొడక్ట్ నువ్వు వాడుకో, నచ్చకపోతే రిటర్న్ చేయి, బాగుంటే నీ ఫ్రెండ్స్కు చెప్పు, ఓకేనా? ఇది మాత్రమే బిజినెస్. ఇందులో ఎవరిని మీరే చెప్పండి ఒకసారి, షాప్కి వెళ్ళి ప్రొడక్ట్ నేను వాడుకున్నా, నచ్చకపోతే రిటర్న్ చేసిన, బాగుంటే వేరే వాళ్ళు చెప్పిన, మహేష్ బాబుకి ఇచ్చే పైసలు నాకు ఇస్తా అన్నాడు, ఇలా మోసమే ఉంది. కానీ జనాలు ఇది నమ్ముతలేరు. నువ్వు జాయిన్గా ఒక ఇద్దరు జాయిన్ చేయి, ఒక స్కూటర్ కొనుక్కో, ఎలక్ట్రిక్ స్కూటర్ 15,000 కట్టు, నువ్వు ఫస్ట్ మునుగు, నిండా మునుగు, ఒక ఇద్దరిని ముంచు, నీ పైసలు వస్తాయి అప్పుడు. దీన్ని నమ్ముతారు. ఎందుకంటే అలా ఏసీ లేకుండా లైన్లో నిలబెట్టి ఇట్లా ఇట్లా ఉండదు హోటల్, మంచి 5 స్టార్ హోటల్లో కూర్చోబెట్టి దిమ్మడి దమ్మడి దంచి తోలిస్తారు. పైసలు కడితే ఫేక్, అవసరం లేని ప్రోడక్ట్ అంట కడితే ఫేక్. ఎందుకంటే ఇక్కడ నేను ఏం చెప్పను, డబ్బు కడితే ఫేకు, అవసరం లేని ప్రోడక్ట్ అంట కడితే ఫేక్. ఈ రెండు లేవు కాబట్టి ఇంటికి వచ్చి ఒక 6 నెలలు నేను వెస్టీజ్ను పొద్దుగాల 9 గంటల దాకా వెస్టీజ్, నైట్ 9 గంటల తర్వాత వెస్టీజ్, మధ్యలో 9 to 9 నా జాబు. ఈ గ్యాప్లో ఎప్పుడు సెలవు దొరికితే అప్పుడు, ఎప్పుడు టైం దొరికితే అప్పుడు ఎంఎస్ఆర్ ఫోటో ఎక్కడ పడితే అక్కడ, మీటింగ్ ఎక్కడ ఉంటే అక్కడ జాబుకు లీవ్ పెట్టి కొన్నిసార్లు అబద్ధాలు చెప్పి పోయి మీటింగ్లో కూర్చునేది. నేను చేసిన పెద్ద పని ఏంది స్టార్టింగ్ నుంచి అంటే, ముందు నా ఫ్రెండ్స్ ఎవరైతే నెగిటివ్ మాట్లాడతారో వాళ్ళ సోప తీసిపెట్టి, పైసలు ఎవరైతే వెస్టీజ్లో సంపాదిస్తారో వాళ్ళ సోపతి పెంచుకున్నా, అసోసియేషన్ చేంజ్ చేసిన. నా దోస్తులు మాట్లాడే మాటలు ఎట్లున్నాయంటే, ఏ అల్ల పోతే పెద్ద రిస్క్ ఉంటుందా, అదంతా బేకారు, ఆగమవుతావు, పొద్దుముఖంగా పోయి మంచిగా నువ్వు స్టఫ్ తీసుకురా, నేను బీర్ తెస్తా, గుద్దుదాం, చల్లగా ఉంటుంది ఆ మాట. ఎంఎస్ఆర్ చెప్పే మాట ఎట్లుంటుందంటే, టైంకి రావాలి, డ్రెస్ కోడ్లు రావాలి, పేదల లెక్క పుట్టొద్దు, పేదల లెక్క పుట్టినాం, పేదల లెక్క సావద్దు, పోరాడాలి, ఇది జర కష్టంగా ఉంటుంది. కానీ సక్సెస్ ఇక్కడే ఉందని చెప్పి కేవలం డబ్బు సంపాదించిన మాటలు వినాలని చెప్పి ఆ సోప తీసి పెట్టి 30 నుంచి 40 మీటింగ్లు అటెండ్ అయ్యాను నేను. తెలంగాణ సేల్స్ మేనేజర్ అని అదంతా మూసి పక్కన పెట్టి అక్కడ వర్కౌట్ అయింది అది, ఇది కొత్తది నేర్చుకోవాలి అని చెప్పి మీటింగ్లలో ముందర కూర్చొని ముందు నన్ను నేను మార్చుకోవడం మొదలుపెట్టిన. జనాలు వచ్చినా రాకపోయినా నేను ఏ రోజు డిసప్పాయింట్ కాలే. నాకు ఒకటి ఏమర్థమైందంటే, నేను ఇంత తెలివికల్లో అనుకున్నటువంటి నేనే 4 నెలలు నన్ను బతలాడాల్సి వచ్చింది సీన్ సార్. నిజంగానే మనం అంత తోపులం అయితే చెప్పగానే అర్థం కావాలి కదా, మనకే అర్థం కావాలంటే జనాలు అందరూ ఎమ్మటే రావాలని రూల్ లేదు. వాళ్ళు వచ్చినా రాకపోయినా నా ఆకలి, మా అమ్మ నాన్న, భార్య పిల్లలు, నా కుటుంబ పరిస్థితులు, మా ఇల్లు, నాకున్న అప్పు, నేను గెలవాలనేటటువంటి ఒక కసిని నిలబెట్టించినాయి ఎంఎస్ఆర్ గారి మాటలు.
నీ ఫోటో పెట్టిర్రు.
నన్ను నేను మార్చుకోవాలని నాకు చెప్పినాయి. ఏ రోజు కూడా నాకు డైరెక్ట్గా సార్ నువ్వు డ్రెస్ కోడ్ తెచ్చుకో, నువ్వు టైంకి రా, ఇవన్నీ చెప్పలేదు.
రామ్ చరణ్ గారి ఫోటో అది.
ఒకటే ఒక బూట్ క్యాంపులో నా భుజం మీద చేసి 13,000 వస్తుంది అప్పుడు నా చెక్కు, నువ్వు జాబ్ వదిలేసి సార్ ఏమన్నా నీకు ఎంత ఇబ్బంది ఏమైనా వచ్చినా కూడా నేను ఉన్నా వెనకాల అని చెప్పి భుజం మీద చేస్తే 13,000 వచ్చినప్పుడు నేను జాబ్ వదిలేసిన. 13, 26, 29, 43, 47, 66, 88, 90, 97, 1,00,000, 1,04,000, 1,32,000, 1,55,000, 1,66,000, 215, 225, 278, 331, 365, 420, 452, 526, 629. నా హైయెస్ట్ చెక్ 6,43,000. టోటల్గా వెస్టీజ్ ద్వారా ఇప్పటిదాకా నేను తీసుకున్న ఇన్కమ్ 75 lakhs, 75 లక్షలు నేను తీసుకోవడం జరిగింది. నాకున్న 24 లక్షల అప్పు, 18 లక్షలు అప్పు చేస్తే అది 24 అయింది. ఆయన అప్పు తీర్చేసిన, ఒక 2 ఫ్లాట్లు తీసుకున్నా, ఒక కారు బయటనే ఉంది నా car, Hyundai Venue top end model, 14 lakhs worth car. నేను కారు తీసుకోవడం నాకు 74 lakhs రావటం కంటే గొప్ప విషయం నా జీవితంలో ఏంటంటే, నా టీంలో వచ్చినటువంటి నిన్న మీతో మాట్లాడిన సరస్వతి మేడం 2,19,000, కవిత మేడం 2,04,000, అరుంధతి 2,46,000, తర్వాత సత్యం సార్ 4 లక్షలు, తర్వాత మన యాట సత్యం సార్ 1,12,000, మన కేదార్ సార్ 1,50,000, శైలజ మేడం 1,20,000, శిరీష మేడం 1,34,000, గాయత్రి మేడం 1,07,000, గణేష్ 1,70,000. ఇట్లా నా టీంలో 1,00,000 పైన తీసుకునే వాళ్ళు 10 మందిని క్రియేట్ చేసుకోగలిగిన 17 కార్లు తీసుకున్నాం నా టీంలో. 17 కార్స్, 17 కార్లు తీసుకొచ్చుకున్నాం. కేవలం నేను చేసిన ఒకే ఒక పని ఏంటంటే, నాకు ఏ మీటింగ్ అయితే పోతే ఈ వెస్టీజ్ అర్థమైందో అదే మీటింగ్ జనాలు తీసుకెళ్ళి కూర్చోబెట్టుకున్నా. నా టీంలో ఎవరు కూడా నా మాటలు విని నన్ను చూసి మారలేదు. నాకు చెక్ వచ్చినాక నా మాటలు విని కొంతమంది మారారు తప్ప, నేను జీరో ఉన్నప్పుడు నా టీం తీసుకొని కూర్చోబెట్టిన మీటింగ్లో నిన్న పొద్దుగాల మీకు చెప్పింది కూడా అదే. బూట్ క్యాంప్లో ఉన్నటువంటి పవర్ ఏంటంటే ఏం జరుగుతుందో తెలియదు, లైఫ్ మారుతుంది. నాది చాలా అంటే చాలా, ఇక్కడ కొంచెం దూరంలోనే వెనక పోతే నా రూమ్ ఉండేది, బ్యాచిలర్గా నేను రూమ్ ఉన్నా ఇక్కడ. ఆ మాడి పచ్చళ్ళు ఉంటాయి కదా, ఆ ఆవకాయ పచ్చళ్ళు, అవి నీళ్ళలో కడుక్కొని తిని పడుకున్నా ఒకరోజు నైట్. నేను ఇక్కడ పోతుంటే నాకు అది గుర్తొచ్చింది పొద్దుగాల, ఎందుకో కొంచెం బాధ అనిపించింది. ఆ స్థాయి నుంచి ఈరోజు కేవలం వెస్టీజ్లో నిలబడటం, ఎంఎస్ఆర్ గారి మాటలు వినటం, నా ఫ్రెండ్ ఇచ్చినటువంటి అవకాశాన్ని గట్టిగా పట్టుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని నా కోసం నేను పనిచేస్తే కేవలం 33 నెలల్లో 74 lakhs, ఇంకొక 4-5 నెలలు పోతే ఈజీగా 1 crore దాటుతుంది. నెక్స్ట్ డిసెంబర్ 2024కి నా చెక్ 15 lakhs ఉంటుంది. నా టీంలో మినిమం 85 కార్స్ నేను ప్లాన్ చేసుకున్నా. 50 అయితే గ్యారంటీకి వస్తాయి, 85 కార్స్ నేను మీకు ప్రామిస్ చేసిపోతున్నా. దాని తర్వాత నేను తీసుకున్నటువంటి లైన్ ఏంటిదంటే, నెట్వర్క్ మార్కెటింగ్లో జనాలకి క్లారిటీ లేక వెనకకు పోతున్నారు. క్లారిటీ ఇచ్చేయాలి, ఎవరిని జాయిన్ అవ్వమని అడగద్దు. ఒక 3-3.5 లక్షల మందితో నేను డైరెక్ట్గా ఇండైరెక్ట్గా మాట్లాడినా, ఒక్కరిని కూడా మీరు జాయిన్ అవ్వండి అని అడగల. ఇదేంటో తెలుసుకోండి, మీ వెనకాల ఆకలి ఉంటే రండి అని చెప్పి నిలబెట్టుకుంటూ వస్తే నా టీంలో చాలా వండర్ఫుల్ లీడర్స్ రావటం, నాకు ఈరోజు ఈ చెక్ రావడం జరిగింది. మీ అందరూ కూడా వెస్టీజ్లో సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you so much.